ఇవి కూడా చాలా కంఫర్ట్ ఉంది.
ఇది రిక్లైనర్ సెట్స్ మేడం. ఇది 3 సిట్టింగ్.
సో మొత్తం అన్ని కూడా రిక్లైనర్స్ ఏనా?
లేదు లేదు, 3 మీ 2 సీటర్లో 2 రిక్లైనర్స్ వచ్చాయి, పవర్ రిక్లైనర్స్.
ఓన్లీ 2. వావ్,
ఒకవేళ దీంట్లో కావాలంటే మెకానిజం కాస్ట్ ఎక్స్ట్రా అవుతుంది, అది కస్టమర్ బేర్ చేసుకుంటే ఇక్కడ అక్కడ అక్కడ 3లో కూడా రిక్లైనర్స్ పెట్టిస్తాను.
చేసుకోవచ్చు.
పర్ మెకానిజం 14,000 రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే.
అది కూడా మన ఇండియన్ మెకానిజం ఉండదు, బయట నుంచి ఇంపోర్ట్ చేపిస్తాం. మేడ్ ఇన్ జర్మన్ బ్రాండ్ది మెకానిజం ఉంటుంది మనకు. దాని మీద కూడా 3 years replacement warranty mechanism మీద. మీరు ఎన్ని షాప్స్ ఉన్నాయి హైదరాబాద్లో, ఒక్కలైనా 1 డే వారంటీ కూడా మెకానిజం మీద ఇచ్చారు అనుకోండి, నేను ఫ్రీగా ఇస్తాను.
అసలు ఇవ్వరు వారంటీ అనేది.
వారంటీ ఇవ్వరు రిక్లైనర్స్ పైన, బట్ మా దగ్గర ఇంపోర్టెడ్ మెకానిజమ్స్ కాబట్టి వారంటీ ఇస్తాము.
ఓ 3 years ఇస్తున్నారు.
3 years. అవును
సూపర్, ఇది చాలా బాగుంది. సో రిక్లైనర్స్ అంటేనే మనకి ఇంట్లో హోమ్ థియేటర్ లో చక్కగా చాలా కంఫర్ట్ ఉంటుంది కదా.
అవును, ఎగ్జాక్ట్లీ.
యా, వెరీ నైస్, చాలా బాగుందండి.
అంటే ఇది కస్టమర్ ఆర్డర్ది మేడం. ఇది గుంటూరులో కస్టమర్ ఉన్నారు, ఎస్పీ.
ఓకే
సో వాళ్ళది ఈరోజు నైట్ బయలుదేరుతుంది. సో ఇలా షూట్ కాబట్టి నేను ఇది పెట్టి చూపిస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే. ఇది ఓ ఇక్కడ స్టోరేజ్ ఉంది మనకి.
స్టోరేజ్ ఉంది, ప్లస్ మనకు ఇక్కడ ఏమైనా వాటర్ బాటిల్స్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ కన్సోల్ వస్తుంది చిన్నది.
ఓ ఓకే. సో ఇదైతే ఛార్జింగ్ ప్యాడ్.
చార్జ్. అవును మేడం, వాచ్ చార్జ్ చేసుకోవచ్చు, మొబైల్ ఫోన్ అండ్ ఎయిర్పోర్ట్స్ కూడా చార్జ్ అయిపోతాయి.
ఓ super.
వైర్లెస్ ఉంటుంది ఇది మనకు. అండ్ ఇక్కడ Storage plus water bottle పెట్టుకోవడానికి కప్ హోల్డర్స్ వచ్చాయి మనకు.
కావాలంటే ఇక్కడ USB cables కూడా మనం పెట్టుకోవచ్చు.
అవును, సి టైప్ ఉంది, USB ఉంది, రెండిట్లో కూడా ఛార్జింగ్ ఉంటుంది.
ఓకే ఓకే
దాంట్లో రిక్లైనర్స్ కలర్స్ కానివ్వండి, లోపల ఫ్రేమింగ్ వరకు ఏం వరీ కావద్దు. 10 years warranty ఇస్తున్నాం ఫ్రేమింగ్కి. ఫోమింగ్కి కంప్లీట్ 5 years replacement warranty ఉంటుంది.
ఓకే.
అండ్ బ్యాక్ సైడ్ మనకు రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంది కాబట్టి దాని మీద కూడా వారంటీ ఉంటుంది. ఇది లెదర్ వచ్చేసి మనకు దర్పణ్ బ్రాండ్ లెదర్ ఉంది. వేరే బ్రాండ్స్కి వెళ్ళాలనుకుంటే 3 బ్రాండ్స్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. మిత్తల్ ఉంది, దర్పణ్ ఉంది అండ్ డీడేకర్ బ్రాండ్స్ ఉన్నాయి. అవి కాకుండా వేరే లోకల్ బ్రాండ్స్ కావాలంటే ఆ బ్రాండ్స్లో కూడా ఫ్యాబ్రిక్స్ అట్లా తీసుకోవచ్చు మీరు.
సో ఇదైతే ఫుల్ లెదర్, కంప్లీట్ లెదర్ మనకి ఇది.
అవును, ఇది ఆర్టిఫిషియల్ లెదర్, ప్యూర్ లెదర్ ఉండదు ఇది.
ఓకే.
అండ్ 2 సీటర్లో 2 రిక్లైనర్స్. స్టోర్ ప్రైజింగ్ ఇది మనకు 1,20,000, but after discount pricing madam only 80,000.